నాది పడుతుందా ఇది?
ఇది వచ్చేసరికి రాగిపిండి మునగాకు రొట్టె. అంటే మీ మామూలుగా మనం సోడిపిండి అంటే మీ అందరికీ తెలుసు, రాగిపిండి రాగిపిండి సోడిపిండి రెండు ఒకటే. సాధారణంగా మన ఇంట్లో మనం చేసుకునేది ఎక్కువగా అంబలి మామూలుగా.
వావ్, చాలా బాగుంది, సూపర్ ఉంది.
ఆ, వావ్. అయితే మనం ఎక్కువగా చేసుకునేది రాగి అంబ అంబలు చేసుకుంటాం అంతే. దాని తర్వాత ఇంకా దీన్ని తోప తోపు అంటారు కదండి, బెల్లం వేసుకొని చేసుకుంటారు అది. అంటే మామూలుగా ఎక్కువ చేసుకుని ఈ రెసిపీస్ మీకు తెలుసు. అయితే ఇలా కూడా ఆ, కొంచెం క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి స్పైసీ కోసం కొంచెం జీలకర్ర, మునగాకు.
ఏయ్.
మునగాకు గురించి మీకు చాలా బాగా తెలుసు, మీకు అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఎక్కువ చెప్తారు. మునగాకులో ఐరన్ రిచ్ ఫుడ్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత విటమిన్ సి, విటమిన్ సి అంటే పులుపు. సో ఐరన్, విటమిన్స్, తర్వాత కాల్షియం. కాల్షియం అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే మనకి ఎక్కువ బలం ఏం కావాలండి? ఎముకల బలం కావాలి. ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఆడవారికి బలం తగ్గిపోతుంది, ఎముకల బలం తగ్గుతూ ఉంటుంది. అయితే కనుక ఎక్కువగా మనం తీసుకునే ఫుడ్లో కాల్షియం ఎక్కువ ఉండాలి. మీకు తెలిసిన కాల్షియం చెప్పండి.
ఒరే.
పాలు.
పాలు, గుడ్డు.
ఆ, సో ఎక్కువగా పిల్లలకి పాలు మనం ఇస్తూ ఉంటాం. కానీ పాలల్లో కన్నా మునగాకులో ఏడు రెట్లు ఎక్కువగా ఉంటుంది అంటే మునగాకులో కాల్షియం అనేది. సో ఇందులో నేను వేసింది మునగాకు, రాగిపిండి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అయితే ఇలా మీరు కుదిరినప్పుడు మీ పిల్లలకి, అంటే ఇప్పుడు నార్మల్గా అంబలి కొంతమంది తాగుతారు, కొంతమంది తాగరు. ఇలా అట్లా ఫ్లిప్ వేసి కలర్ఫుల్గా అంటే ఆ, మీరు మంచిగా కొబ్బరికాయ తురుము, ఆ, కొబ్బరి తురుము, తర్వాత క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి మీరు మంచిగా వేసుకొని రొట్టె జస్ట్ మీరు ఒక.